Hi friends, welcome back to our channel. This is Jyothi daily vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ వచ్చేసి నేను evening routine అయితే మీతో షేర్ చేయాలని అనుకుంటున్నాను. అంటే evening నేనేం చేస్తాను, ఏమేమి ప్రిపేర్ చేసుకుంటాను తినడానికి అని చెప్పేసి అయితే చూపిస్తున్నాను అనమాట. ఈ వీడియోనైతే చివరి వరకు చూడండి, మీకు నచ్చుతుందనే నేను అనుకుంటున్నాను. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. అయితే ఇక్కడ నేను వచ్చేసి ఫస్ట్ చూపించింది అయితే సమోసా. evening అయితే మా వారు వస్తూ సమోసా తీసుకొచ్చారు. అక్కడ చాలా బాగుంటాయి అని చెప్పేసి తెప్పించుకుంటాను అనమాట. ఇంకా ఎక్కడ తెచ్చినా సరే స్మాల్ స్మాల్గా ఉంటాయి, అవి అసలు తిన్నట్టు కూడా అనిపించదు. అందుకని చెప్పేసి తిన్న ఏం తెచ్చుకున్నా తిన్నట్టు ఉండాలి, కడుపు కానాలి అని చెప్పేసి కొంచెం పెద్ద సైజులో ఉన్నవి, కొంచెం రో ఒక ఫైవ్ రూపీస్ ఎక్కువైనా సరే పెద్దగా ఉన్నవి మనకి తిన్న తిన్నా తిన్న ఫీలింగ్ కలిగించేవి తెచ్చుకొని తినాలన్నమాట. అందుకని చెప్పేసి నేనైతే అలాగే పెద్ద సమోసా ఎక్కడైతే ఉండిద్దో అక్కడ చూసుకొని తెచ్చుకుంటాను. అక్కడ మళ్ళీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను రెండు కాన్ ఒక ఒక ఫోర్ సమోసా తెచ్చుకుంటే రెండేమో ఆనియన్ సమోసా తెచ్చుకుంటాను, రెండేమో కార్న్ సమోసా తెచ్చుకుంటాను అనమాట. అలా తింటాను, రెండు బ్యాలెన్స్ అయ్యేటట్టు తింటాను అనమాట. ఎందుకంటే ఒకే టేస్ట్ తిన్నా కానీ బాగోదు కదా అని చెప్పేసి ఇంకా రెండు అయితే డిఫరెంట్ డిఫరెంట్గా తెచ్చుకొని తింటాను. అసలు నిజానికి చెప్తే చాలా బాగుంటాయి అసలు అవి సమోసాలు అయితే. అలాగే మా బాబాయ్ అయితే లోపల కూర తింటానమాట, పై పైన డొక్కు తినేసి ఇక కూర అంతా నాకే ఇస్తాడు. ఇక ఆ రోజైతే అసలు తిన్నే తినలేదు తినలేదనమాట వాడు. ఇక సమోసా ఎంత ఒలిచిచ్చినా కానీ తిన్నా అని చెప్పేశాడు. సరేలే అని చెప్పేసి నాలుగు కొంచెం సేపు తర్వాత పని పని మధ్యలో నేనే తింటూ తిరుగుతూ ఉన్నాను అనమాట. అయితే ఇక్కడ నేను కర్బూజా జ్యూస్ అయితే చేసిద్దామని చెప్పేసి కట్ చేశాను అనమాట. కట్ చేశాను. అంతకుముందు జస్ట్ కండ మాత్రమే వేసేదాన్ని, కాయకున్న కండ మాత్రమే. కానీ ఇప్పుడు మాత్రం నేను విత్తనాలు కూడా వేసి జ్యూస్ చేయబోతున్నాను. అయితే దీని గురించి మళ్ళీ నేను కంటిన్యూ చేస్తాను అనమాట. ఇక్కడైతే నేను నా సరుకులు అయితే సర్దుకుంటున్నాను. ఏమేమి సరుకులు తెచ్చుకున్నాను, మా వారికి అయితే సబ్జా గింజలు అని చెప్పేసి, షుగర్ అని చెప్పి, పటికి బెల్లం అని చెప్పి, వీ వీక్షిత్కి హార్లిక్స్ ప్యాకెట్ అని చెప్పేసి. అయితే ఆ చెత్త ఎత్తుకునే చాట్ ఉంది కదా, అది నాకు తెలియక రీసెంట్గా తెచ్చుకున్న చాటని ఏం చేశాను, వాడేసి బయట పడేసేదాన్ని. అంటే ఇక బయట పెట్టేదాన్ని, పడేయటం అని కాదు, బయట పెట్టేదాన్ని. అక్కడ ఇక ఎండ రావడం వల్ల అది తెల్లబడిపోయి దాని అంతటా అదే ఈజీగా ఇరిగిపోయేదన్నమాట, బొగిలిపోయి. ఇక అందుకని చెప్పి ఇక ఇప్పుడు కొత్తదాన్ని తెచ్చాను కదా, దాన్ని అయితే జాగ్రత్తగా కాపాడుకోవాలి, ఇంట్లోనే పెట్టుకోవాలన్నమాట.
ఇక పటిక బెల్లం అంటారా, మొన్న బాదం కుకీస్ చేసిన రోజు పటిక బెల్లం అయితే అయిపోయింది. వీక్షితకి అయితే నేను చాలా తక్కువగా ప్రిఫర్ చేస్తాను పంచదార అనేది, పటిక బెల్లమే చాలా ఎక్కువ పెడుతూ ఉంటాను, ఎందుకంటే చలవ కూడా చేస్తుంది అంటారు. ఇక వీక్షితకి దేనిలో చెయ్య ఏం చేయాలన్నా ఏం చేసి పెట్టాలన్నా చెప్ సరే నేనైతే పటిక బెల్లంతోనే చేసి పెడతాను అనమాట. అదనమాట అక్కడ సరుకుల విషయం వచ్చేసరికి. ఇక ఇక్కడైతే కర్బూజా జ్యూస్ అయితే చేస్తున్నాను. కర్బూజా జ్యూస్ చాలా బాగుంటుందండి, పాలు వేసుకొని చేసుకుంటాను నేను. సీడ్స్ కూడా వేస్తాను, అంతకుముందు వేసేదాన్ని కాదు సీడ్స్, ఈ మధ్య వేస్తున్నాను. చాలా బాగుంటుందండి సీడ్స్ వేసినా సరే. నా జ్యూసర్లో అయితే మంచిగా సీడ్స్ కూడా నలిగిపోతుంది, నోటి కింద ఏమి ఇబ్బంది అవ్వదనమాట. ఇక అందుకని చెప్పేసి సీడ్స్ కూడా వేస్తాను. అంతకుముందు నాకు తెలియక నేను ఏం చేసేదాన్ని అంటే విత్తనాలని తీసుకెళ్ళి కుండీలో వేసేదాన్ని. కొన్నేమో ఉడత తినేసేది, కొన్నేమో పోయేవి, కొన్ని మాత్రం భూమిలోకి వెళ్ళి మొక్క మొలిచేవి అనమాట. అలా మొక్క మొలిచిన కాయ నారు చేయంత కాయ కూడా వచ్చింది. ఇక అది ఎందుకనో దాని అంత కాయ అయిన తర్వాత దాని అంతటా అదే ఎండిపోవడం స్టార్ట్ అయ్యింది. ఇక ఎండిపోయి కాయ పండలేదు, ఏం లేదు, మొత్తం పోయిందనమాట. ఇక దేనికైనా సరే మంచి పోషణ చేయాలి కదా, అప్పుడే కదా జాగ్రత్తగా ఉండేది ఏ చెట్టు అయినా సరే అని చెప్పేసి ఇక ఇలాంటివి మన వల్ల కాదులే అని చెప్పి ఇక డైరెక్ట్గా పొట్టలోనే వేసేస్తున్నాం అనమాట, జ్యూస్లో కలిపేసి. ఎందుకు వేస్ట్ చేయడం, దానిలో మంచి బెనిఫిట్స్ ఉంటాయి అని తెలిసిన తర్వాత కూడా వేస్ట్ చేసి చేయకూడదు కదా అని చెప్పి ఇక నేనైతే జ్యూస్లో వేసేసి నేను మా పిల్లాడు మా వారు తాగేస్తామన్నమాట. మా వారికి అయితే ఒక గ్లాస్ తీసి పక్కన పెట్టాను, నేను తాగింది ఆఖరిలో ఉంచాను కదా నేను తాగ్గ జారులో, అదైతే గ్లాస్లో తీసి పక్కన పెట్టేసాను అనమాట. ఇక మా వారు వచ్చి తాగేశారు. అయితే జారులో తాగుతున్నావు ఏంటి అని అంటే, ఏదైతే ఉందండి ఇంట్లోనే కదా మనం ఉండేది, ఎవరు చూస్తే ఏంటి, ఏమనుకుంటే మనకేంటి, మనకు అంట్లు కాకుండా ఉండాలి, శ్రమ తగ్గాలి అంటే పర్లేదు, దేనికి సిగ్గుపడకుండా చేసేసుకోవాలన్నమాట. ఈ అంట్లు అయితే సర్దుకుంటున్నాను. నాకైతే పెద్దగా సర్దటం రాదండి, ఎలా పడితే అలా పెట్టుకుంటాను, నాకు వచ్చినట్టు పెట్టుకుంటాను అనమాట. కా కాకుంటే శుభ్రంగా ఉంటానని మాత్రం నేను చెప్పను, శుభ్రంగానే ఉంటాను. కాకుంటే సర్దటం అయితే నాకు చేత అవ్వదు. ఎందుకంటే కొంతమంది నీట్గా అదొక ఆర్ట్ లాగా పెట్టుకుంటూ ఉంటారు కదా, మోడల్ మోడల్గా. ఇక నాకైతే అదంతా కుదరదు. ఇక నాకు వచ్చినట్టు నా చేతి కింద పెట్టేసుకుంటాను అనమాట. వాటిని ఎక్కడ ఖాళీ దొరికితే అక్కడ దూసేస్తూ ఉంటాను. అలా చేస్తాను అంట్లు సర్దేటప్పుడు. ఆ సామాన్లు అయినా అంతే, నాకు ఎక్కడ ఖాళీ దొరికితే అక్కడ నాకు అందుబాటులో ఉండేటట్టు దోసేస్తాను అనమాట. ఇక కాయలు అయితే చూసారు కదా, ఆ కాయలు మీరు ఎప్పుడైనా చూసింటే నాకైతే కామెంట్ చేయండి, వాటి టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి. నేనే చెప్తున్నాను వినండి వాటి టేస్ట్. అవి ఒక జాంకాయలాగా అనిపిస్తాయి అనమాట మనం తింటుంటే. స్మెల్ కూడా కొంచెం ఇంచుమించు అలాగే ఉంటుంది, బాగుంటుంది ఆ కాయ. కండ తక్కువ ఉంటుంది, ఏదో తిన్న ఫీలింగ్ అంటే మనకి మనసారా అనిపించదు అనమాట. ఒక కాయ తిన్నట్టు మనకు అనిపించదు, ఏదో తిన్నామంటే తిన్నామన్నట్లుగా ఉంటుంది ఆ కాయ, అలా ఉంటుంది. మీకు ఎక్కడైనా దొరికితే తీసుకొని తినండి. మరి దానివల్ల బెనిఫిట్స్ ఏంటో నాకైతే తెలియదు, కానీ కాయ మాత్రం బాగుంటాయి కాయలు.
ఇక అక్కడైతే ఇక అంట్లు రుద్దేశాను. వంటగదిలో సగం పని అయితే అయిపోయింది. ఇక ఫ్యాన్ వేసుకొని చేశానండి. అసలు ఇంట్లో వేడి ఎంత ఎక్కువగా ఉంటుందంటే అంట్లు కాదు కదా ఏమీ చేయలేకపోతున్నాను ఇంట్లో ఉండి. అందుకని టేబుల్ ఫ్యాన్ వేసుకొని చేసుకుంటున్నాను. టేబుల్ ఫ్యాన్ వేసుకుంటే కరెంట్ బిల్ ఎక్కువ రాదా అని చెప్పేసి అనుకుంటారు. రాదండి, కరెంట్ బిల్ ఎక్కువ అయితే ఏం రాదు. టేబుల్ ఫ్యాన్కి చాలా తక్కువగా వస్తుంది కరెంట్ అయితే. నేను అంతకుముందు వీడియోలో కూడా పెట్టాను అనమాట, టేబుల్ ఫ్యాన్ యూస్ చేస్తే కరెంట్ అనేది చాలా తక్కువ కాలుతుందని చెప్పేసి. ఇంకా మేమైతే ఎన్ని టైము ఈ టేబుల్ ఫ్యానే యూస్ చేస్తాను. అలాగే రోజు ఇంట్లో పని చేసుకునేటప్పుడు కూడా టేబుల్ ఫ్యాన్ యూస్ చేస్తాను. కరెంట్ బిల్లు త్రీ హండ్రెడ్ లోపే ఉంటుంది, అసలు మించదనమాట. అలా ఉంటుంది కరెంట్ బిల్ అయితే. మీకే మీరే అర్థం చేసుకోవచ్చు, అంతలా యూస్ చేసినా త్రీ హండ్రెడ్ రావడం అనేది చాలా తక్కువే అన్నమాట. పై ఫ్యాన్ వేస్తే కంపల్సరీ ఎక్కువ కరెంట్ బిల్ అయితే కాలుతుంది. అందుకని చెప్పి నేనైతే ఎక్కువగా టేబుల్ ఫ్యాన్ అయితే యూస్ చేస్తాను. ఇక పని అంతా అయింది. ఇక్కడైతే నేను గోంగూర అయితే కట్ చేసుకుంటున్నాను. అసలు ఆ రోజునైతే చట్నీ చేయాలి అని చెప్పేసి తీసుకొని వచ్చారనమాట. మా అత్తగారు గోంగూర చట్నీ బాగా చేస్తారు, ఎండుమిర్చి వేసి, ఆ విధంగానే కావాలి ఆ విధంగానే చెయ్యి అని చెప్పేసి మా వారు అన్నారు. సరేలే నేను ఏదో ఒక విధంగా ట్రై చేస్తాను, అంత టేస్ట్ అయితే రాకపోవచ్చేమో అని చెప్పేసి అన్నాను అనమాట. ఇక అయితే యాక్చువల్గా అయితే నైట్కి మేము నేనైతే సమోసా తిన్నాను, మా వారికి కోడిగుడ్డు బంగాళాదుంప కూర కూడా ఉంది. ఇక నేను అన్నాను గోంగూర కట్ చేస్తూ ఈరోజు చేయనులే, నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చేస్తాను, అత్తయ్యకి ఫోన్ చేసి చేస్తాను, మరిగా దాన్ని ఆ మాత్రం రీచ్ అయితే చేయగలను, అంత టేస్ట్ వస్తుందో రాదో నువ్వే చెప్పాలని చెప్పేసి చెప్పాను అనమాట. ఇక నైట్ కట్ చేశాను కదా, నెక్స్ట్ డే మార్నింగ్ వండాలని అనుకున్నాను. ఇక నేను ఏం చేశాను, దాన్ని తీసుకెళ్ళి కవర్లో పెట్టుకున్నాను. కవర్లో పెట్టుకొని ముడేసుకొని ఒక ప్లేట్లో వాటర్ పోసుకొని దాన్ని అయితే అలా స్టోర్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ డేకి వాళ్ళను కూడా వండదు, నేను చూపిస్తాను తర్వాత వీడియోలో. ఇక్కడైతే మా వాడు మ్యాగీ అడిగాడు, సూప్ మ్యాగీ చేస్తున్నాను. ఇక్కడ సూప్ మ్యాగీ మాత్రమే చేస్తున్నాను, ఎటువంటి ఏమీ ఆయిల్ వేయకుండా చేస్తున్నాను అనమాట. జస్ట్ ఆ వాటర్లో మాత్రం కొంచెం ఉప్పు ఆయిల్ అనేది వేసుకున్నాను, అదైతే స్కిప్ అయిపోయింది. నూడిల్స్ ఎందుకంటే కొంచెం చప్పగా ఉంటాయి కదా, మన టేస్ట్కి తగ్గట్టు రావాలంటే కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇక అలా అయితే నూడిల్స్ చేసేస్తున్నాను అనమాట. ఇక అంతకుముందు నేను ఈ గోంగూర పెట్టిన ప్రాసెస్లోనే తోటకూర చేసిన వీడియోలో కూడా ప్రాసెస్లో చూపించాను, మీరు ఆ వీడియో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. ఇక అంతేనండి, ఈ ఆకుకూరని ఇలాగ స్టోర్ చేసుకోవచ్చు. ఒక నైట్ వన్ డే మాత్రం అలా స్టోర్ చేసుకోగలుగుతాము, ఏం పాడవకుండా ఉంటుంది. ఇక ఇక్కడ మ్యాగీ విషయానికి వస్తే ఇక దానిలోనే వస్తుంది కదా మ్యాజిక్ మసాలా వేసేసి మంచిగా మిక్సింగ్ చేసేసుకొని అది మొత్తం దగ్గరకు వచ్చేటట్టు కొంచెంసేపు బాయిల్ చేసుకున్నాను అనమాట. అలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ, ఎందుకంటే మసాలా మొత్తం నూడిల్స్ అనేటివి పీల్చుకోవాలి కాబట్టి అలా తిప్పుకుంటూ మంచిగా దగ్గరకు వచ్చేంత వరకు కూడా నేను చేసుకున్నాను. చూసారు కదా, చూపిస్తున్నాను. వాటర్ ఇందాక వాటర్ కనిపించాయి, ఇప్పుడు వాటర్ తగ్గాయి, కొంచెం మగ్గ పెట్టుకున్నాను.
ఇంకా నూడిల్స్ చేయడం కూడా అయిపోయింది. ఇంకా డిష్ అవుట్ చేసేసి మా వాళ్ళకైతే పెట్టేస్తున్నానండి. ఇక ఈ వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా ఛానల్కి లైక్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.